ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 2వ తేదీ గురువారం తులరాశి వారికి 4 సంఘటనలు జరగబోతున్నాయి. మరి ఇంతకీ తులరాశిలో జన్మించిన జాతకులకు అక్టోబర్ 2వ తేదీ గురువారం తులరాశి వారికి 4 సంఘటనలు జరుగుతాయి. కాబట్టి తులరాశిలో జన్మించిన జాతకులు అక్టోబర్ 2వ తేదీన గ్రహసంచార ప్రకారం ఎలాంటి ఫలితాలు మీకు రాబోతున్నాయి, అదేవిధంగా మీరు పొందుకోబోతున్న సంఘటనలు వేటి నుంచి మీకు దారి తీయడం జరుగుతుంది. ఇకపోతే అక్టోబర్ 2వ తేదీన మీ యొక్క జీవితంలో జరగబోతున్న వస్తువులు వేటికి మీకు దారి తీస్తాయి అన్నమాట. మరి ఇంతకీ ఈ యొక్క అక్టోబర్ 2వ తేదీన తులరాశిలో జన్మించిన జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులరాశికి అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో తులరాశి 7వది, చిత్త 3 4 పదాలు, స్వాతి 4 పదాలు మరియు విశాఖ 3 పదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు తులరాశికి చెందినవారు అవుతారు. ఇక తులరాశి వారి విద్య ఈ సమయంలో తులరాశి వారికి సంబంధించి విద్య గురించి చూసుకున్నట్లయితే మీకు మధ్యస్థంగా ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే సానుకూలంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. అదృష్టం ఈ యొక్క రాశి వారి తలుపు తడుతుంది. ఖర్చులు మాత్రం అదుపులో ఉంటాయండి. కంట్రోల్లో మీరు కూడా కాస్త కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇక ఈ సమయం విద్యార్థులకు కూడా అనుకూలంగా బాగానే ఉంటుంది. తులరాశికి చెందిన వారు మీ జీవితంలో అత్యున్నత స్థానాలను మీరు అధిరోహిస్తారు. ఇక ఈ యొక్క తులరాశి వారిలో జన్మించిన ఈ యొక్క మీరు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు, పర్టికులర్గానండి ఉద్యోగస్తులు తులరాశిలో పుట్టి ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో అటువంటి వారు ఈ సమయంలో మీరు ఆనందాన్ని పొందుకోబోతున్నారు. అవునండి, తులరాశిలో జన్మించిన జాతకులు మీరు ఈ సమయంలో ఎన్నో రకాలుగా ఉద్యోగస్తులు మీకు ప్రాఫిట్స్ రావడం, ఆదాయం శాలరీ హైక్ అవడం, ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు రావడంతో మీ యొక్క ఆనందానికి అవధులు లేకుండా ఉంటాయి. మీ కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి తులరాశి జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని, మీ జీవితాన్ని మీరే పోటీగా తీసుకుని అదేవిధంగా అపజయాలకి ఏమాత్రం కృంగిపోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే తులరాశి వారి విద్య అదేవిధంగా విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఏ విధంగా అయితే తులరాశిలో జన్మించిన జాతకులు ఈ విధంగా కనుక మీరు ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలండి. కేవలం మీరు ఒక్క విషయంలో స్ట్రక్ అనే ఉండకూడదు. ప్రతి ఒక్క విషయం కూడా తెలుసుకుంటూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ వ్యాపారం చేస్తున్నారనుకోండి, బిజినెస్ గురించి మీరు చూస్తున్నారనుకోండి, అప్పుడు ఏంటి అంటే వ్యాపారం గురించి చూస్తున్నప్పుడు ఎదుటివారు మీ యొక్క మీరు ఉండేటటువంటి ప్లేస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా వారిని గౌరవించాలి. మీరు కానివ్వండి, మీ ఇంట్లో వ్యక్తులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా గౌరవంగా చూస్తే ఆ యొక్క స్త్రీ మాతృమూర్తి అనేటువంటి ఆ స్త్రీ మాత్రం ఈ సమయంలో మీకు అంతా కూడా కలిసి వస్తుంది. విలేజ్లో అయితే చాలామందికి తెలియని విషయం ఏంటి అంటేనండి, డబ్బు లేకపోయినా బ్రతకొచ్చు, కానీ సిటీలో ఎవరైతే ఉంటున్నారో బ్రతుకు వెళ్ళదీస్తున్నారో అక్కడ మాత్రం మనకు చిన్న కష్టం వచ్చినా ఎవరు రారండి. కాబట్టి నలుగురితో కలవండి. మీరు ఒకే ఒక్క విషయం అండి, ఆర్థికంగా ఎవరైనా సాయం అడగాలన్నా మనకి కాస్తైనా మనకు తెలిసిన వ్యక్తులే ఉండాలి. కానీ ఎక్కడ వేసిన గొంగళి అన్న చందాన్ని మీరు అక్కడే ఉన్నారనుకోండి, రాబోయే రోజుల్లో నష్టపోయేది మీరేనండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అదేవిధంగా టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా మీరు స్థిరపడేందుకు అవకాశం ఉంటుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయండి. ఇక ఈ సమయంలో మీకు ఒక వ్యాపారం ప్రారంభించాలనుకున్నప్పుడు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుండాలండి. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాక మాత్రమే మీకు బాగా లభిస్తుంది. ఇక తాతల కాలం నుండి ఆస్తులు నిలబెట్టడానికి మీరు ఎంతగానో కృషి చేయాల్సి ఉంటుంది. ఇక తులరాశి వారికి ఈ సమయంలో ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ కష్టపడుతూ ఉంటారో అటువంటి వారికి చక్కటి ప్రతిఫలం దక్కబోతుంది. ఇకపోతే తులరాశి జన్మించిన జాతకులు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టంతో ఉంటారు. ఇక మీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధి సైతం సాధిస్తారు. తల్లిదండ్రుల కన్న కలను నిజం చేస్తారు. ముఖ్యంగా మీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థానానికి చేరుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇక ఈ సమయంలో మీరు మీ యొక్క రహస్య శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. పోటీదారులు మిమ్మల్ని కాస్త మానసికంగా కృంగదీస్తారు, వేధించేందుకు అవకాశం ఉంటుంది. కానీ ఓర్పు, నేర్పు, జ్ఞానంతో ముందడుగు వేయాలి. లేదంటే చాలా నష్టపోతారు. లేకపోతే ఈ సమయంలో తులరాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరు ఈ యొక్క రాశిలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోని 4 సంఘటనలు చూడబోతున్నారు. అవునండి, ఈ సమయంలో మీరు అనుకోకుండా కొన్ని సంఘటనలు చూస్తారు. ఇకపోతే ఈ సమయంలో మీరు పుట్టిన ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం 4 సంఘటనలు జరిగేందుకు అవకాశం ఉంటుందంటున్నారు పండితులు. అవునండి, 4 సంఘటనలు జరిగేందుకు అవకాశం ఉంటుంది. మరి ఇంతకీ తులరాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాశి వారు మొదటి నుంచి కూడా మీరు ఏ సంఘటనలు అయితే తెలుసుకోవాలనుకున్నారో దాని పట్ల మీరు ఆల్రెడీ ఆ యొక్క విషయం పైన పట్టును సాధిస్తారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా చూసి తెలుసుకుంటారనమాట. అటువంటి అదేవిధంగా చెప్పిన వెంటనే బాగా గుర్తుపెట్టుకుంటారు. అటువంటి గ్రాస్పింగ్ పవర్ ఉన్న ఈ యొక్క తులరాశి వారు ఈ సమయంలో ఈ రాశిలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోని 4 సంఘటనలు జరగబోతున్నాయి. అందులో మొదటిది వచ్చేసి ఈ సమయంలో పుట్టిన వారిలో వివాహమైనటువంటి వ్యక్తులు ఈ రాశిలో ఉన్నటువంటి అదేవిధంగా విడివిడి భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలిసే అవకాశం అనేది ఉండదు. కాబట్టి ఈ సమయంలో అంటే మీకు ఈ మధ్య వచ్చినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. చాలా సమర్థవంతంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో చాలా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీకు జరగబడిన మరొక సంఘటన ఏంటి అంటే మీ చిన్నటి స్నేహితురాలు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే అలాంటి వ్యక్తులను మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారు తులరాశి వారు. అవునండి. ఇకపోతే అలాంటి వ్యక్తులను మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారు. ఇన్నాళ్ళు మీ యొక్క స్నేహితుడిని లేదా స్నేహితురాల్ని మిస్ చేసుకున్నా అని ఎవరైతే ఈ రాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా త్వరలోనే వారిని మీట్ అవ్వబోతున్నారండి. ఎలా కలుస్తారంటే మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఎదురుపడొచ్చు. లేదా మీ యొక్క పక్కింట్లోకి రెంట్‌కి రావచ్చు. మీ తోటి కొలీగ్ రూపంలో కావచ్చు. ఇలా ఏ విధంగా సరే మిమ్మల్ని మీట్ అవ్వచ్చండి. లేకపోతే ఫేస్‌బుక్ ద్వారా, సోషల్ మీడియా, ఇన్‌స్టాగ్రామ్ ఈ విధంగా ద్వారా అయినా సరే మీకు పరిచయం అనేది చాలా మటుకు కూడా ఏర్పడుతుందనమాట. ఇక తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుడిని మీరు కలిసేందుకు అవకాశం అనేది ఉంటుంది. దాంతో ఒక్కసారిగా మీకు ఒక చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చేందుకు అవకాశం ఉంటుందండి. ఇక అదేవిధంగా తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీరు మరో ప్రపంచంలోకి వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. అంటే ఏంటి? ఏ విధంగా అయితే మీరు కష్టపడతారో ఆ విధంగా మీ యొక్క స్థాయి అనేది మారుతుంది. ఇక తులరాశి వారికి జరగబోయే మరొక సంఘటన వచ్చేసి మీకు మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ఇది మీరు అసలు ఎక్స్‌పెక్ట్ చేయరు. ఎప్పుడు ఆ కంపెనీకి జాబ్ అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ వస్తుంది. దాంతో మీరు కన్న కళ్ళన్నీ కూడా నిజమవుతాయి. ఇకపోతే మీ లైఫ్‌లో జరగబోయే నాలుగో సంఘటన, మీలో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఈ సమయంలో రిలీఫ్‌ని పొందుతారు. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్‌తో చాలా సతమతమైన మీ జీవితం అనేది ఈ సమయంలో పరిపూర్ణంగా మారబోతుంది. ఇన్నాళ్ళు నష్టాలు నడిచిన మీ యొక్క బిజినెస్ వ్యాపారం మళ్ళీ తిరిగి లాభాల్లోకి వస్తుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీకు ప్రతి సిచ్యువేషన్‌లో కూడా తోడుగా, సపోర్ట్‌గా ఉండే మీ స్నేహితుడి లేదా స్నేహితురాలు ఇచ్చే ఓ సలహా అనేది మీ వ్యాపార రూపురేఖలనే మారుస్తుంది. ఇక ఈ సమయంలో తులరాశిలో జన్మించిన జాతకులు ఇంతకుముందు మనం అనుకున్నట్లు ఇన్నాళ్ళు నష్టాలు నడిచిన మీ యొక్క బిజినెస్ మళ్ళీ తిరిగి లాభాల్లోకి వస్తుందండి. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీకు ప్రతి సిచ్యువేషన్‌లో తోడుగా సపోర్ట్‌గా ఉండే మీ కుటుంబ సభ్యులు కూడా మీకు ఈ సమయంలో మరింత అండగా నిలుస్తారు. ఇక మీ ఫ్రెండ్ వద్ద మీ బిజినెస్ లాస్‌లో నడుస్తుందని మీరు చెప్పగానే ఆ వ్యక్తి సలహా అనేది మీకు బాగా వర్కౌట్ అవుతుందండి. దాంతో మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్‌తో సతమతమవుతున్న మీరు, ఏదో పోగొట్టుకున్న వాళ్ళ దిగులుగా ఉండి మీరు ఈ సమయంలో కస్టమర్ల రాకతో మీ వ్యాపారం గిటగిటలాడుతుంది. ఇకపోతే ఈ సమయంలో మీకు అంతా కూడా కలిసి రాబోతుంది. సో చూసారు కదా, తులరాశి వారు అక్టోబర్ 2న మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుద్దాం. Thanks for watching.